గత వారం రోజులు కూడా మీరు మీడియా మిత్రులందరూ చూస్తూ ఉన్నారు ఏదైతే వాళ్ళు తాత తండ్రుల నుంచి కూడా వచ్చిన భూమి అయితే అది అసైన్ భూమి కాదు అది మరి ఇతర భూమి కూడా కాదు అది వాళ్ళ తాత తండ్రి నుంచి వాళ్ళు వారసత్వంగా వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళు కడుపు నింపుకోవడానికి వాళ్ళు పనిచేస్తున్నారు అందరూ కూడా రైతులు లేకపోతే అందరు కూడా రైతులు అందరు ఒకొక్క రెండు ఎకరాలు ఉంది మూడు ఎకరాలు ఉంది ఒకరు ఆరు ఎకరాలు రకరకాలుగా ఉంది వాళ్ళకు అందరు కూడా ఇప్పుడు ఏదైతే ఫార్మా కంపెనీ గతంలో పోయిన ప్రభుత్వంలో ఆల్రెడీ పదమూడు వేల ఎకరాలు ఫార్మా సిటీ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర పోయిన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది వాస్తవంగా అక్కడే ఫార్మా కంపెనీ ఏర్పాటు చేసి ఫార్మా సిటీ ఏర్పాటు చేయాలి కానీ ఇవాళ ఏదే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వము ప్రత్యేకంగా వాళ్ళ స్వలబ్ది కోసము ఆ కొడంగల్లోని లగచర్ల గ్రామంలో ప్రత్యేకంగా గిరిజన వాసులు మా తండా అందరినీ కూడా వాళ్ళ భూములు అమాయక ప్రజల యొక్క రైతుల యొక్క భూములు తీసుకొని అక్కడ ఫార్మాసిటీ ఏర్పాటు చేయడానికి ఏదైతే చేస్తుందో నిధులు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా లంబాడ సోదరులందరం కూడా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే ప్రత్యేకంగా లంబాడలు తొంభై శాతం మంది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కానీ వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక పూర్తి స్థాయిగా చేసే మీ దౌర్జన్యం ఇవాళ లంబాడల మీద చేస్తున్నారు మీరు ఒకసారి గమనించండి యావత్ రాష్ట్రాలు ఉన్నా ప్రతి ఒక్క లంబాడ కుటుంబంలో కూడా అందరూ కూడా ఇవాళ అందరు కూడా బాధపడతా ఉన్నారు ఈ మేము మా డిమాండ్ ఒకటే ఇవాళ ఇప్పుడు ఇక్కడ కలిసినా కానీ మహిళా కక్ష కమిషన్ కలుస్తున్నాం ఎస్టీఎస్సీ కమిషన్ కలుస్తున్నాం ఖచ్చితంగా ఆ లగచర్లలో ఉన్న తండా వాసులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ భూములు అందరు కూడా పోకుండా కూడా యావత్ మేము లంబాడ గిరిజన బిడ్డ కూడా సైన్యంగా నిలబడతాం తెలియపరుస్తాం